ఆయన మాట్లాడచ్చు సిపి ఆయన.
మాట్లాడు, చెప్పండి చెప్పండి, నువ్వు మాట్లాడుతూ. ఓకే.
13 జిల్లాలుగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ని 26 జిల్లాలుగా గత ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అవి ఏర్పాటు చేసిన క్రమం సరిగా లేదని ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని 32 జిల్లాలు చేస్తానని ఒకసారి, 29 జిల్లాలు చేస్తానని మరొకసారి ప్రజలకు హామీ ఇచ్చి ఈ 29 జిల్లాలలో మదనపల్లె జిల్లాగా చెప్పి RAYACHOTY జిల్లా కేంద్రంగా కొనసాగుతుందని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం ఇవన్నీ అందరికీ తెలిసినవే. ఆయన ప్రత్యక్షంగా అందరికీ హామీ ఇచ్చినాడు. అయితే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో విఫలమైనట్టుగా మేము భావిస్తున్నాము. భావించడమే కాకుండా RAYACHOTY ప్రజల మనోభావాలు పూర్తిగా దెబ్బతిన్నట్టుగా మేము అభిప్రాయపడుతున్నాం. నిజంగా మీరు పాలనా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణను రెండింటినీ రెండు కళ్ళుగా చూసుకున్నట్లయితే మీరే చెప్తుంటారు కదా, సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తున్నట్లుగా, ఆ రెండు కళ్ళుగా భావిస్తున్నట్టుగానే మీరు పరిపాలన అందించాలనుకున్నారు. ఆ పరిపాలన నిజంగా మీరు నిజం చేయాలనుకుంటే RAYACHOTIని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలి. ఆ జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసేటప్పుడు RAYACHOTY చుట్టుప్రక్కల ఉన్నటువంటి 14 మండలాలను కలుపుకొని పూర్తిగా వెనుకబడిన ఈ RAYACHOTIని అభివృద్ధి పదవులోకి తీసుకుపోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీరు పోలవరాన్ని తీసుకున్నట్టయితే రంపచోడవరాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి కేవలం 3,49,000 మందికి మాత్రమే జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసినారు. అదేవిధంగా RAYACHOTIని కన్నా ఇప్పుడు మీరు చేసినట్టయితే దాదాపుగా 7 నుంచి 8 లక్షల మంది జనాభా కలిగినటువంటిది. అంత చిన్న మీరు అనుకున్న చిన్న జిల్లాగా ఏమీ ఉండదు, పెద్ద జిల్లాగానే ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోగలుగుతారు. మీరు నిలబెట్టుకున్నప్పుడే ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయేదానికి అవకాశం ఉంది. ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయి. RAYACHOTY ప్రజల మనోభావాలను కాపాడిన వాళ్ళు అవుతారు, గౌరవించిన వాళ్ళు అవుతారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నా, నిజంగా మీరు పరిపాలన సౌలభ్యాన్ని అందించాలనుకుంటే RAYACHOTIకి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని RAYACHOTIని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి మేము అనుకున్నటువంటి 14 మండలాలు ఇందులో కలిపి అన్ని రకాలుగా మీరు దీన్ని గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే క్రమంలో మేము మరీ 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 అదేవిధంగా అదే మాట చెప్పాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అభివృద్ధిని మీరు ముందుకు తీసుకుపోవాలంటే RAYACHOTY వెనకబడిన ప్రాంతాన్ని మీరు ముందుకు తీసుకుపోండి. RAYACHOTY ప్రజల మనోభావాలను గౌరవించండి. మీరు మదనపల్లిని జిల్లా చేసేటప్పుడు రాజంపేట ప్రజల మనోభావాలను అడిగినారు, అభిప్రాయాలను అడిగినారు, కోడూరు ప్రజల అభిప్రాయాలను అడిగినారు. కానీ RAYACHOTY ప్రజల అభిప్రాయాలను అడగకుండా మెడబట్టి తోసినట్లుగా మమ్మల్ని తీసుకుపోయి మదనపల్లిలో వేసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినారు. ఆ ఇబ్బంది నుంచి మళ్ళా మమ్మల్ని గౌరవించే విధంగా మీరు తీసుకురావాలనుకుంటే, మీ మాట మీరు నిలబెట్టుకోవాలనుకుంటే, నిలబెట్టుకున్న పేరు మీరు సంపాదించుకోవాలనుకుంటే ఖచ్చితంగా RAYACHOTIని మళ్ళా జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి RAYACHOTI ప్రజల మనోభావాలను గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఒకవేళ మీరు అది చెయ్యకపోతే RAYACHOTI ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మేము తీసుకునే ఉద్యమ కార్యాచరణ చాలా భయంకరంగా ఉంటుంది. ప్రాణత్యాగాలకైనా సిద్ధమే. మేము RAYACHOTI జిల్లా కేంద్రంగా సాధించుకుంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మా మనోభావాలను గౌరవించి మీరు జిల్లా చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.